నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మ్యారేజ్ పొంతన చూస్తున్నప్పుడు చాలా వరకు ఏంటంటే మ్యారేజెస్ ఈ రీసెంట్ కాలంలో ఫెయిల్ అవుతూ ఉన్నాయి కదా. సో ఆ ఫెయిల్ అవ్వకుండా ముందుగా మనం మ్యారేజ్ మ్యాచ్ చూసుకునేటప్పుడే ఏవేవి కన్సిడర్ చేసుకోవాలో న్యూమరాలజీ ప్రకారం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఓకే సార్.
తప్పకుండా అండి. ఇప్పుడు చూసినట్లయితే మనం ఎక్కువగా మ్యారేజెస్ విషయంలో సాఫ్ట్వేర్ బాగా బిజీ అయిపోవటం, తర్వాత మన దైనందిక జీవితంతో కాకుండా ఆ యొక్క జీవన విధానం మారడం, ఈ కారణాల వల్ల ఎక్కువగా డైవర్స్ అనేది వింటూ ఉన్నాం. అయితే ప్రతి లేడీస్ యొక్క పేరెంట్స్ కూడా చాలా అభద్రతా భావంతో ఉంటున్నారు. ఎందుకంటే ఎప్పుడు మ్యారేజ్ అవుతాయో, ఎప్పుడు డైవర్స్ వస్తాయో, మన పిల్లలకి ఎలా చూడాలి అని. ఇప్పుడు నేను ఈ యొక్క లేడీస్ యొక్క పేరెంట్స్కి వారికై వారు వారి యొక్క పిల్లలకి వివాహం చేసేటప్పుడు మినిమంగా ఏ జాగ్రత్తలు తీసుకుంటే వారి లైఫ్ బాగుంటుంది అని మీరు తీసుకోగలిగేటువంటి జాగ్రత్తలనే ఇక్కడ నేను సూచిస్తున్నాను. అంటే మీరు తెలుసుకోగలిగినవి. దీనిలో మనకిక్కడ 7 నేను మీకు సూచించదలుచుకున్నాను. ఫస్ట్ ఏంటంటే మీకు ఒక మ్యాచ్ వచ్చినప్పుడు మీరు ఏమి చూడాలి. మొదటగా అష్టక వర్గులోని 3 స్టేజెస్ని చూసుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు మనకి name correction with full report అనే సర్వీస్ తీసుకుంటే దానిలో ఇవి వస్తాయన్నమాట. అలా కాకుండా కొంతమంది అష్టక వర్గుని ట్రెడిషనల్ యాపుల్లో మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి చూస్తున్నారు, అందులో కరెక్ట్గా రావు. ఎందుకు రావు అంటే మనకి అష్టక వర్గులో మొత్తం బిందువులు అనేది 361 టోటల్గా రూపొందినవి యాప్లు. కానీ ఇప్పుడు అప్డేటెడ్ ఏంటంటే 429. ఇలా ఈ అప్డేటెడ్ అయితే మీకు ఏ యాప్లో లభించదో మాన్యువల్గా చేయాలి. మీకు మాన్యువల్గా చేసే న్యూమరాలజిస్టులు ఉన్నప్పుడు చేయించుకోండి, లేదా మనల్ని సంప్రదించినట్టయితే ఖచ్చితంగా మీకు ఆ ఫుల్ రిపోర్టులో ఈ యొక్క అష్టక వర్గు విధానం వస్తుంది. అయితే దీంట్లో 3 స్టేజెస్ ఉంటాయండి. వివాహం అనేది ఒకళ్ళకి 3 స్టేజెస్లో జరుగుతుంది. ఫస్ట్ స్టేజ్లో వయసు తక్కువలో వస్తుంది, అప్పటికే ఎడ్యుకేషన్గా బాగా సెటిల్ అయ్యి ఉండరు, కాబట్టి ఇది మనం అవాయిడ్ చేస్తాం మనకు తెలియకుండానే. ఇక సెకండ్ స్టేజ్ అనేది చూసుకోవాలి. ప్రతి పేరెంట్ కూడా ఈ సెకండ్ స్టేజ్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ 22వ సంవత్సరంలో గనక వారి పాపకి వివాహం అవ్వాలని ఇక్కడ వస్తే మీరు 21వ సంవత్సరం నుంచే వివాహాలు చూడటం అనేది చేయాలి.
అలా చేయకపోతే ఎందుకు చేయరంటే అట్లా వీరికి వీళ్ళ పాపకి వారి యొక్క ఆ పాప యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఉండే నెగిటివ్స్ ఏం చేస్తాయి అంటే ఇక్కడ కూడా అవ్వకుండా చేస్తాయి, ఇక్కడ కూడా జరగకూడదు అనుకుంటాయి. అప్పుడు మీరు పాప ఏమంటారు, మీ పాప నేను నా కాళ్ళ మీద నిలబడాలి డాడీ, నేను సెటిల్ అవ్వాలి, అప్పుడే చేసుకుంటా అంటారు. అది వాళ్ళనేది కాదు, వాళ్ళలో ఉన్న నెగిటివ్ అనిపిస్తుంది. ఇక్కడ గనక మీరు ఈ స్టేజ్లో ఇక్కడ జరగాలని ఉంది అని అష్టకవర్గు ద్వారా తెలుసుకోలేకపోతే, గారాబంతో వాళ్ళు చెప్పిందే వింటే ఇది కూడా అవాయిడ్ అవుతుంది. ఇక మూడో స్టేజ్కి వచ్చేసరికి ఏం జరుగుతుందంటే వాళ్ళు తెలుసుకోవాల్సిన దానికంటే ఎక్కువ తెలుసుకుంటారు. అప్పుడు మనశ్శాంతిగా ఏ నిర్ణయం తీసుకోలేరు. అట్లాగే ఇప్పుడు 30 ఏళ్ళు వచ్చినా 35 ఏళ్ళు వచ్చినా పెళ్లి కాకుండా ఉంటున్నారు. కాబట్టి ఫస్ట్ స్టెప్ పేరెంట్స్ యొక్క బాధ్యత ఏంటంటే వారి అష్టక వర్గులో వారికి వివాహము 3 స్టేజెస్లో ఏ ఏ సంవత్సరాల్లో జరగాలని ఉంది. వీలైతే ఫస్ట్కు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఫస్ట్ కనుక ఎడ్యుకేషన్లో ఉంటే సెకండ్కి ఇవ్వండి. లైఫ్లో సెటిల్ అవ్వకపోయినా ఇవ్వండి. ఎందుకంటే లైఫ్లో వివాహం కూడా ఒక పార్టే, అంతేగాని నేను అంతా సెటిల్ అయ్యాకే వివాహం చేసుకుంటానంటే కుదరదు. ఇది ఫస్ట్. రెండోది ఎడ్యుకేషన్. చాలామంది ఆదాయపరంగా ఆ సంబంధం చాలా బాగుంది కదా అని ఎడ్యుకేషన్కి ప్రిఫరెన్స్ ఇవ్వరు. దీనివల్ల పెళ్ళైన తరువాత నాది ఎక్కువ ఎడ్యుకేషను, నీది తక్కువ ఎడ్యుకేషను అనే విభేదాలు వచ్చి డైవర్స్ తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఆర్థికత సౌలభ్యానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందే, కానీ అది సెకండరీ. ఫస్ట్ ఏంటంటే ఎడ్యుకేషన్. మీ పాప బీఎస్సీ చేశారనుకోండి, మీరు ఇంటర్మీడియట్ చదివిన అబ్బాయిని బాగా డబ్బుంది కదని చూడొద్దు, బీఎస్సీ అబ్బాయినే చూడండి, దానికి సమానమైనటువంటి క్వాలిఫికేషన్ చూడండి. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. ఇక మూడో పాయింట్ ఏంటంటే పేరెంట్స్ నెగిటివ్. అంటే మీరు పేరెంట్స్ అంటే మీరు అంటే ఎవరైతే లేడీస్కి వివాహ సంబంధాలు చూడాలనుకుంటున్నారో తల్లిదండ్రులు మీరే ఆ పేరెంట్స్. మీ యొక్క నెగిటివ్స్ ఏంటి అనేది మీరు చూసుకోండి. ఎలా చూసుకోవాలి? మీ యొక్క మ్యారేజీ డేట్ చూసుకోండి. మీ marriage date, date, month, year, destiny వేసుకోండి. ఈ 4 పార్ట్స్ చూసుకొని ఫస్ట్ పార్ట్ ఎంత ఉంది, సెకండ్ పార్ట్ ఎంత ఉందో దాన్ని కాంబినేషన్గా రాసుకోండి. ఫస్ట్ పార్ట్ 1, సెకండ్ పార్ట్ 2 అనుకోండి, 1 2 కాంబినేషను. ఇట్లా కాంబినేషన్లు చూసుకోండి. ఇప్పటికే మనం ఈ సిరీస్లో ఇది 5వ వీడియో, 4వ వీడియోలో ఈ సిరీస్ గురించి చెప్పుకున్నాం, ఏది కాంబినేషన్స్ గురించి. ఆ మ్యారేజీ కాంబినేషన్లో మీ మ్యారేజీ డేటు ఉందా, ఆ ఎఫెక్ట్ మీ పాప పైన పడుతుంది. మీ పాపకి సరైన జోడీ లభించకుండా మీరే చేస్తున్నట్లు. కాబట్టి ఆ ఎఫెక్ట్ మీలో ఉంటే, పేరెంట్స్ యొక్క మ్యారేజీ డేట్లో ఉంటే దానికి సొల్యూషన్ తీసుకోండి.
దానికి సొల్యూషను రీమ్యారేజ్ అండ్ మీ నేమ్ కరెక్షన్. అది తీసుకున్న తరువాతే మీ పాపలకు సంబంధించి మ్యారేజీ ప్రయత్నాలు చెయ్యండి, అప్పుడే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ యొక్క డిఓబి అంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. ఉదాహరణకి మీ డేట్ ఆఫ్ బర్త్ 29/10/1992 అనుకోండి. ఇప్పుడు దీన్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇలా రాసుకోండి. పేరెంట్స్ మీకే చెప్పేది, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇలా రాసుకోండి. రాసుకొని ఈ మొత్తం కలిపి ఇక్కడ వేసుకోండి. 2 9 11, 11 1 12, 12 1 13, 13 9 22, 22 9 31, 31 2 33. ఇక్కడ 2 9 11, 11లో 1 1 2, ఇక్కడ 1 + 0 1, 1 9 10 19 21 అంటే 3, ఇక్కడ 6. ఈ విధంగా చూసుకోండి. ఇక్కడ గనక ఇది ప్యాటర్న్, మీ ప్యాటర్న్లో గనక డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉంటే లేదా కూల్ నెంబర్స్ ఉంటే, వీక్ నెంబర్స్ ఉంటే ఆ ప్రభావం మీ పిల్లల యొక్క వివాహ వ్యవస్థ మీద పడుతుంది. డెడ్ యాంటీ కాంబినేషన్స్ అంటే ఏంటి? 1 6 1 7 2 9 3 7 3 8 4 7. ఇవన్నీ మన వీడియోలో ఉన్నాయండి, మన ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, మన ఛానల్లోనే చూడండి. డెడ్ యాంటీ కాంబినేషన్స్ 1 6 1 7 2 9 3 7 3 8 4 7. వీటిల్లో ఏమైనా ఉన్నాయా? ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇక్కడ 1 6 అనే డెడ్ యాంటీ ఉంది. ఇలా డెడ్ యాంటీ పెట్టుకొని మీ పిల్లలకు పెళ్లి సంబంధాలు చూస్తే సరైన వరుడు లభించరు, సరైన మ్యారేజ్ డేట్ కుదరదు, మీ పిల్లల యొక్క వివాహ వ్యవస్థ బాగుండేలాగా లైఫ్ కొనసాగదు. కాబట్టి ఇలా గనక చూసుకోండి. ఇలా మీ డేట్లో ఉంటే ఫస్ట్ దీన్ని సరి చేసుకోండి. దీన్ని సరి చేసుకున్న తర్వాతే మీ పిల్లలకి వివాహ సంబంధాలు చూడండి. ఇది ఫ్యామిలీ మెంబర్స్ది. ఇక నాలుగో పాయింట్, పేరెంట్స్ యొక్క నెగిటివ్, మీ యొక్క negative, dead anti numbers, cool numbers, weak numbers. 1 6 dead anti numbers, 3 6 cool numbers, 2 weak number. ఇన్ని ఉంటే ఎలా బాగుంటుంది మీ లైఫ్? మీ లైఫ్లో భాగమే కదా మీ పిల్లలు. మరి మీ లైఫ్ బాగలేదంటే మీ పిల్లల లైఫ్ ఎలా బాగుంటుంది? ఎలా బాగుంటే సరైన లైఫ్ పార్ట్నర్ వరుడు లభిస్తారు? సో ఫస్ట్ మీ యొక్క ఈ నెగిటివ్స్ని తీసేసుకోండి. ఒకవేళ మీరు దురదృష్ట సంతానం అయితే, ఏది పేరెంట్స్ మీ నాన్నలకు దురదృష్ట సంతానం అయితే, ఉదాహరణకి 29లో పుట్టారు పేరెంట్స్, 29 అనేది దురదృష్ట సంతాన డేటు. మీ నాన్న వాళ్ళకి మీరు దురదృష్ట సంతానం, అప్పుడు మీ సంతానం ఎలా బాగుంటుంది? సో దీన్ని కరెక్షన్ చేసుకోండి. దీన్ని కరెక్షన్ చేసుకొని మీరు పాజిటివ్ తెచ్చుకుంటారు. ఈలోపు మీ పాప ఏం చేస్తారు? డిగ్రీ పూర్తి చేస్తారు, జాబ్ సెర్చింగ్ చేస్తారు, ఆమె పని ఆమె చేస్తూ ఉంటుంది. మీరేం చేయాలి? మీరు ఇవన్నీ సవరించుకోవాలి. మీరు ఇవన్నీ సవరించుకోకుండా ఇంకా లేచిన దగ్గర నుంచి ఇక మీ పాపకి ఎప్పుడు పెళ్లి చేయాలి, ఎవరు వరుడు రావాలి, ఎంత ఆదాయం కలిసి రావాలి, ఆదాయం వస్తే మా పాప లైఫ్ బాగుంటుంది కదా, ఇలా చూడొద్దు, బాగుండదు.
మీరు కరెక్ట్గా ఇవ్వాలండి, డబ్బు కాదండి ఆస్తి, పాజిటివ్ ఆస్తి. మీరు పాజిటివ్ ఇవ్వకుండా వారికి పాజిటివ్ ఎలా వస్తుందండి? సో ఇది చూడాలి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే 3, 6, 8, 9 అనేవి మీ పాపకు చూసే వరుడు యొక్క ప్యాటర్న్లో ఉన్నవా అవాయిడ్ చేయండి. మీ పాపకు చూసే వరుడు అంటే లైఫ్ పార్ట్నర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీకు బయోడేటా పంపిస్తారు మీ అమ్మాయి కోసం. వెంటనే ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇలా రాసుకోండి, ఇలా ప్యాటర్న్ తీసుకోండి. ఈ ప్యాటర్న్లో 3, 6, 8, 9 చూడండి, ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 6 ఉంది. వీరికి వివాహం లేట్ అవుద్ది. వాళ్ళే గనక వరుడైతే వివాహం లేట్ అవుద్ది. మరి ఆ లేట్ అయ్యే అబ్బాయికి ముందుగానే చేస్తే ప్రకృతి ఎలా ఊరుకుంటుంది, విధి ఎలా ఊరుకుంటుంది? మరి అది డిస్టర్బెన్స్ కావాలి కదా. So divorce. అందుకని ఎవరు వరుడైతే ఉన్నారో మీరు మీ పాపకు చూసే లైఫ్ పార్ట్నర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో ఇవి గనక ఏ రెండు ఉన్నా ఆ యొక్క సంబంధం అవాయిడ్ చేయండి. అప్పుడే మీ పాప యొక్క లైఫ్ బాగుంటుంది. నెక్స్ట్, సరైన మ్యారేజీ డేటు లైఫ్ పార్ట్నర్ డిఓబిలో చూడాలి. అంటే ఆ చూసే అబ్బాయి యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఇందాక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏమైతే ఇవి చూశానో cool numbers, weak numbers, dead anti combinations అవి చూడాలి. ఒకవేళ అతను ఓకే అయ్యి వారిద్దరు మ్యాచ్ ఓకే అయితే మీరు వారికి పెట్టేటువంటి ముహూర్తం డేటు అంటే మ్యారేజీ డేటు ఆస్ట్రాలజీ ప్రకారమే పెట్టుకుంటాం, ఎందుకంటే మన సాంప్రదాయంలో ఉంటాం కాబట్టి. అది ఆస్ట్రాలజీ ప్రకారం పెట్టుకున్న ఆ డేట్ ఆఫ్ బర్త్, ఆ marriage date వీరికి కరెక్టా కాదా, అది కనుక బ్యాడ్ మ్యారేజీ కాంబినేషన్లో ఉందా, మన ఈ యొక్క సిరీస్లో 4వ వీడియో చూడండి, బ్యాడ్ మ్యారేజీ డేటు కాంబినేషన్ తెలుస్తుంది, అది అవాయిడ్ చేయండి. అప్పుడు మీ పాప యొక్క లైఫ్ ఫ్యూచర్ బాగుంటుంది. తర్వాత దోషాలు ఏమన్నా ఉంటే ప్యాటర్న్ యొక్క డీటెయిల్స్ కూడా చూసుకొని ముందుకెళ్ళండి. ఒక్కొక్కరికి పునర్పు దోషం ఉంటుంది. లైఫ్ పార్ట్నర్ను చూసే అబ్బాయికి పునర్పు దోషం అంటే ఏంది? వివాహం లేట్ అవ్వాలి లేదా అసలు అవ్వకూడదు. మరి లేట్ అవ్వాలి అసలు అవ్వకూడదు అన్న వ్యక్తికి గనక మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే మరి ఆ అబ్బాయికి లేట్ అవ్వకుండా చేశారుగా, అంటే విధికి మనం ఎదురు ఈదుతున్నట్టే కదా. అప్పుడు ఎలా బాగుంటుంది లైఫ్? అలాంటి వాళ్ళని అవాయిడ్ చేయండి. వాళ్ళకి డబ్బున్నంత మాత్రాన హోదా అంత మాత్రాన తీసుకోవద్దు. ఇప్పుడు వీటి మీద మీరు అవగాహన పెంచుకోండి. ఇక లాస్ట్, మీ పాప గనక ఈ డేట్లో ఉంటే, పైన మేల్ డేట్స్ కింద ఫిమేల్ డేట్స్, మీ పాప గనక ఈ డేట్లు డెస్టినీగా ఉంటే, అంటే మీ పాప యొక్క డేట్ ఆఫ్ బర్త్లో డేటు మంత్ ఇయర్ మొత్తం కూడుకోండి, సింగిల్ చేయండి. ఈ కింద ఉన్న లిస్ట్లో ఉన్న ఈ డెస్టినీ గనక వస్తే వారికి ఆ పైన డెస్టినీ అబ్బాయే కావాలి. ఉదాహరణకి మీ పాప యొక్క డెస్టినీ 9 9, వీరికి ఏ డెస్టినీ అబ్బాయి కావాలి?
ఒకటవ డెస్టినీ అబ్బాయి కావాలి. అంటే వాళ్ళు బయోడేటా పంపించగానే చకచక మొత్తం కూడుకొని సింగిల్ చేయండి. ఒకటి వచ్చిందా ఓకే, మిగతాయి చూడండి. ఒకటి రాలేదా ఆదిలోనే రిజెక్ట్ చేయండి. ఇది గనక మీరు ఇది చాలా ముఖ్యమైనది, 7 పాయింట్లు ఇది చాలా ముఖ్యమైనది. అంటే సరైన మ్యాచింగ్ అయినా కాదా అని నిర్ణయించడానికి ఉన్న సైంటిఫిక్ ప్రూఫ్ ఇది. అలాగే మీ పాప యొక్క డెస్టినీ 1, అప్పుడు 3 డెస్టినీ ఉన్న అబ్బాయి మాత్రమే సరైన మ్యాచ్ అవుతారు. ఎందుకంటే ఇది గనక రైట్ అయితే పై వాటిలో కొన్ని లోపాలున్నా కూడా రెక్టిఫై అవుతాయి వారికి. అందుకని ఈ టేబుల్ చూసుకోండి. ఈ టేబుల్ ప్రకారం ఖచ్చితంగా వెళ్తే పైన ఉన్నవన్నీ కూడా కొన్ని మీరు చేయగలిగినా కొన్ని చేసుకోలేకపోయినా కూడా వారి యొక్క ఫ్యూచర్ అనేది బాగుంటుంది. కాబట్టి ఇద్దరు వ్యక్తుల యొక్క మ్యారేజీ మ్యాచెస్ చూసేటప్పుడు కేవలం వారి యొక్క రాశి, లగ్నము, నక్షత్రము, తిథి అంటూ ఒక 100 సంవత్సరాలు వెనక్కి వెళ్లకుండా దయచేసి ముందుకు రండి, వాళ్ళ ఫ్యూచర్ని కాపాడండి. ఈ యొక్క సైంటిఫిక్ పద్ధతిని అర్థం చేసుకొని వారికి అవలంబించడానికి మీ వంతు దోహదం మీరు పడండి. అప్పుడే ఇప్పుడు మనం అనుకున్నట్టు ఈ యొక్క స్పీడ్ యుగంలో, ఈ యొక్క సాఫ్ట్వేర్ యుగంలో ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయో ఎప్పుడు డైవర్స్ అవుతాయో తెలియదు అని అందరితో పాటే మనమే అనుకొని మనము కూడా భావించి ఊరకుండకుండా ఖచ్చితంగా మీరు గనక ఇది ఫాలో అయినట్లయితే, ఇది కష్టం కాదండి. ఇది పెద్ద న్యూమరాలజిస్ట్ అవనవసరం లేదు, లేదా ఆస్ట్రాలజర్ అవనవసరం లేదు. మీరు ఒక మనిషిగా దీన్ని అర్థం చేసుకుంటే దీంట్లో ఉన్నదంతా ఎడ్యుకేషనే, చదువే. ఇక్కడ ఏమి దేవుళ్ళు దెయ్యాలు పూజలు లేవు. కాబట్టి ఇది అర్థం చేసుకోండి. మీ పిల్లలకి సరైన భవిష్యత్తునివ్వటానికి దోహదపడండి. మీకు గనక మీ బిజీ లైఫ్లో ఇది అర్థం అవ్వకపోతే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దానికి సంబంధించిన సర్వీసులు, మీ పిల్లల యొక్క పూర్తి సైంటిఫిక్ చార్ట్ను తీసుకొని లైఫ్ అంతా కూడా సర్వీస్ని ఫ్రీగా తీసుకోండి.
సో విన్నారు కదా సార్, పర్ఫెక్ట్ మ్యాచెస్ ఎలా చూడాలో ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద సార్ నెంబర్ కనిపిస్తుంది కదా, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ధన్యవాదాలు. నమస్తే సార్.
నమస్తే.